ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో వాక్య ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత లేని కొంతమంది త్రిత్వవాదులు యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభువారు శిష్యులతో చెప్పిన తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాటను తీసుకొని యేసు ప్రభువారే తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు గనుక యేసు ప్రభువారు గొప్పవాడు కాదేనేగా దీని అర్థం అని వక్రీకరించి చెప్పడమే కాకుండా యేసు ప్రభువారి తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు గనుక యేసు ప్రభువారికి దైవ స్థానాన్ని ఇవ్వక తండ్రికే దేవుని స్థానాన్ని ఇద్దాం అని చెప్పడమే కాకుండా తండ్రి వేరు కుమారుడు వేరని ఈ త్రిత్వవాదులు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే యేసు ప్రభువారు తనను తాను గొప్పవాడని ఒప్పుకోలేదు, చెప్పుకోలేదని ఈ త్రిత్వవాదులు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు చెప్పిన తండ్రి పరలోకంలో ఉన్నారని దీని అర్థము కానే కాదు. తండ్రి అనగా యేసు ప్రభువులోని దైవత్వాన్ని తెలియజేస్తూ ఉంది. నాకంటే అనగా యేసు ప్రభులోని మానవత్వాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ దైవ మర్మాన్ని తెలుసుకోలేని వారు దేవుళ్ళు ముగ్గురు అనే ఊహా ప్రపంచంలో ఉంటారు. తెలుసుకునే బోధకులు కానీ విశ్వాసులు కానీ దేవుడు ఒక్కడే అనే విశ్వాసంలో ఉంటారు. అంతేకాకుండా యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చినాడని యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం, మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ద్వారా వారు నమ్ముతారు. అంతేకాకుండా యేసుక్రీస్తే యెహోవా అని యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనం ప్రకారం నమ్ముతారు. యేసుక్రీస్తే పరిశుద్ధాత్మగా వచ్చినారని యోహాను సువార్త 14:18, 16:7, అపోస్తలుల కార్యములు 16:7, మత్తయి సువార్త 28:20 వచనం ప్రకారం నమ్ముతారు. అంతేకాకుండా యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనం ప్రకారము యేసుక్రీస్తే ఏకైక నిజదేవుడని నమ్ముతారు. అంతేకాకుండా మత్తయి సువార్త 12వ అధ్యాయం 41, 42 వచనాల ప్రకారము ప్రవక్తల కన్నా ఆయనే గొప్పవాడని, దేవాలయం కన్నా ఆయనే గొప్పవాడని నమ్ముతారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాలయం కన్నా దేవుడు గొప్పవాడని యేసు ప్రభువారు అనాలి. కానీ యేసు ప్రభువారు అలా అనలేదు. ఎందుకంటే ఆయనే ఆ దేవుడు గనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.